జనసేన, జన సైనికులు, వీర మహిళలు రోడ్ల మీదకి వచ్చారు. ఎన్నికల్లో గెలుస్తామా ఓడుతామా లేదు, రస్తా ముందుకెళ్తుందా లేదా, నిలబడతామా లేదా, అది జనసేన నిలబెట్టింది. దమ్మంది జన సైనికులకి, దమ్మంది వీర మహిళలకి, దమ్మంది జనసేన మద్దతుదారులకి. ఒకటే అనుకున్నాను, ఎప్పటికి తీరదా వైసీపీ గుండాగిరి పోదా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, రాహువు పట్టిన పట్టు ఒక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలు లేకుండా పోతాడా? రాహువు పట్టిన పట్టు ఒక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటా తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? తనుజు లోకమేకంగా దారికట్టంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ముప్పై మంది ఎంపీలు కూర్చొని ఐదు కోట్ల మంది ప్రజల్ని భయపెట్టారు. ఐదు కోట్ల మంది ప్రజలు. ఒక్కడు తెగించాడు, ఒక్కడు, ఒక్క జన జన సైనికుడు తెగించాడు, ఒక్క వీరమహిళ తెగించింది.
నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బేషరతుగా వచ్చి నా కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నా జీవితంలో నేను గాని మా తెలుగుదేశం పార్టీ గాని మరిచిపోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.